కాదు సార్ బిడ్డ, మన గ్రామ పంచాయతీ పక్కకుండే కదా.
కాదే మన యూకో బ్యాంక్ ఇంకా ఫ్యాన్ బంద్.
ఆ పక్క.
Thank you. Thank you sir.
ఏ చేద్దాం రా. తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మైనార్టీలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు ప్రభాకర్ అన్న రాష్ట్ర రవాణా శాఖ, సో బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు మొన్న వారి చేతుల మీద పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కూడా మిగతా వారందరికీ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారి ఇంటి వద్దకు వచ్చి మంత్రి గారి సూచన మేరకు కుట్టు మిషన్లు ద్వారా పంపిణీ కార్యక్రమం జరిగింది. దీని ద్వారా మరి మైనార్టీలు ఆర్థికంగా ఎదగాలని వారికి సంబంధించిన వృత్తిని ఎంచుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా పచ్చిమల్ల శ్రీకాంత్ గౌడ్ గారు, బెనిఫిషరీస్, వల్లభరాజు మాజీ కౌన్సిలర్ గారు, మా అంజయ్య గారు, అందరి సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.